డిపార్ట్మెంట్ తరఫున మీరు కూడా ఒక అప్పీల్ చేయండి నాకు. ప్రెస్కి అప్పీల్ చేయండి.
మాట్లాడండి సార్ మళ్ళీ ఎందుకు?
రా ఇప్పుడు రా, ఇప్పుడు రా, వస్తుంది రా.
స్కూల్ ఈవెంట్ తెలుసబ్బా.
కొంచెం వెనక్కి రండి.
బాగుంటది.
వాళ్ళు వెనక్కి పోరు, మనము వెనక్కి పోము. ఆ, ఓకేనా?
నిలబడి మాట్లాడేద్దాం అక్కడ పోయారు.
చిరకాల వాంఛ నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఇందాక వంశీ చెప్పినట్లు ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉండేటివి. వైసీపీ పార్టీలో ఉండే అంతర్గత విభేదాల మూలంగా, వాళ్ళ వర్గపోరు మూలంగా కొంచెం ల్యాండ్ అక్విజిషన్కి వాళ్ళు సరైన చర్యలు తీసుకోకపోవడం మూలంగా రోడ్డు ఆగిన పరిస్థితిని మనం చూసాం. మన MLA గారు చొరవ తీసుకునేసి పార్టీలను పక్కన పెట్టి వాళ్ళకు కూడా మంచి కాంపెన్సేషన్ ఇప్పించి త్వరితగతిన రోడ్డు కంప్లీట్ కావడానికి ఎంతో కృషి చేశారు. ఆయనకి మనస్ఫూర్తిగా kadiri ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మనం గమనిస్తే కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా వెన్నుదన్నుగా ఉంటుందనేది నిన్న మనం గమనించాం. మనం నితిన్ గడ్కరీ గారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనకు రోడ్లకు శాంక్షన్ చేశారు. అదనంగా ఇదే ఫైనాన్షియల్ ఇయర్ లో లక్ష కోట్ల రూపాయలు మన హైవేస్ కు ఆయన కేటాయించారు. దీనికి రాష్ట్ర ప్రజలందరి తరపున కేంద్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ఒకవైపు సంక్షేమాన్ని ఇస్తూ మరోవైపు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన కావాల్సిన వెన్నుదన్నుగా ఆయన ప్రోత్సహిస్తూ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటూ కేంద్ర ప్రభుత్వం కూడా తగినంత నిధులను మంజూరు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇది డబుల్ ఇంజన్ సర్కారు మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఇస్తూ రాష్ట్ర అభివృద్ధి పథంలోకి వెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా కేంద్రానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
kadiri నియోజకవర్గ ప్రజల యొక్క చిరకాల వాంఛ kadiri యొక్క బైపాస్ రోడ్డు ఈరోజు ప్రారంభం చేసుకోవడం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్డీఏలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీనికి ఏదైతే బీజం పడిందో, ఈరోజు మళ్ళా అదే కాంబినేషన్ రిపీట్ అయితేనే ఈ కార్యం పూర్తయింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, స్థానిక శాసనసభ్యులుగా కందికుంట ప్రసాద్ గారు ఒక కమిట్మెంట్తో ఏదైతే ఆలోచన చేశారు. ఎందుకంటే కదిరిలో ప్రజలు చూస్తే అప్పుడున్నటువంటి పులివెందుల నుంచి వచ్చే సిమెంట్ లారీల ద్వారా కదిరిలో వస్తున్నటువంటి ఒక పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ద్వారా చాలా మంది పిల్లలు ఆస్తమా బారిన పడే పరిస్థితి నుంచి, లేకుంటే ట్రాఫిక్లో జరిగే యాక్సిడెంట్ల నుంచి, అక్కడ ఉన్నటువంటి ఆవులు ఏవైతే తిరుగుతుంటాయో వచ్చే లారీల నుంచి ఆ చనిపోయే ఆవుల్ని చూడలేని పరిస్థితిలో kadiri ప్రజలు ఆ రోజు ఉంటే, కొద్దిమంది గతంలో శాసనసభ్యులు ఎన్నికల ప్రచారంలో దాన్నే కీలకమైన అంశంగా తీసుకొని MLAలుగా చేసి ఆరు నెలల్లో MLAగా గెలిస్తే kadiri bypass road నిర్మిస్తామని చెప్పి కూడా ఏదైతే విస్మరిస్తే, అప్పట్లో ఉన్నటువంటి నిరాహార దీక్షలు చేస్తే, ఆమర నిరాహార దీక్షలు, దాంతో ఆ ఉన్నటువంటి ప్రెషర్లో అప్పట్లో ఉన్నటువంటి నితిన్ గడ్కరీ గారు పిలిచి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ ని మళ్ళీ త్వరితగతిన పూర్తి చేసి, దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఫండ్స్ ఉన్నప్పటికీ ల్యాండ్ అక్విజిషన్ అయినప్పటికీ కూడా కొన్ని కోర్టులో కేసెస్ ద్వారా దీన్ని ఏదైతే డిలే అయిందో స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారు దాన్ని చొరవ తీసుకొని ఈరోజు ఈరోజు ఈ ఏదైతే ఉందో ఈ గొప్ప కార్యాన్ని పూర్తి చేశారు. kadiri ప్రజల మెమరీలో ఎప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, స్థానిక శాసనసభ్యులు, ఎన్డీఏ కూటమి పక్షాలు కూడా ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటారని చెప్పి రానున్న రోజుల్లో కూడా ఇప్పుడే MLA గారు చెప్పారు, కొన్ని మంచి డెవలప్మెంట్ జరగడం కోసం టెంపరీ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కదిరి ప్రజలు మన కోసమే ఇవన్నీ కూడా చాలా మంది స్టార్టింగ్ లో ఈ రింగ్ రోడ్డు బైపాస్ రోడ్డు వేసేటప్పుడు ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ జరిగేటప్పుడు చాలా మంది రైతులు కొద్దిమంది ఇబ్బంది పడ్డారు, మా భూముల్లో రోడ్డు పోతుంది మాకు ఇబ్బంది అని. కానీ ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి భూమి రేట్లు ఇప్పుడు ఉన్నటువంటి భూమి రేట్లు చూస్తే ఇప్పుడు అదే రైతులు వచ్చి ఈ రోజు ఎన్డీఏ పక్షాలకి ఆ, పట్టం కట్టే పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలందరూ కూడా మన కదిరి ఊరి కోసం, మన బాగు కోసం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని పెద్ద మనసుతో తెలియజేసుకుంటూ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కదిరి నియోజకవర్గం యొక్క అభివృద్ధికి తప్పనిసరిగా కంకణం కట్టుకున్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి తప్పనిసరిగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ కదిరిని ఒక రూపురేఖలు కదిరి టూ పాయింట్ ఓ తీర్చిదిద్దే విధంగా ఎన్డీఏ యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ కూడా ఉంటుందని చెప్పి దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొదటిగా నియోజకవర్గ ప్రజలకి, యావన్ చేనేత వర్గానికి చెందినటువంటి వాళ్ళకి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున చేనేతల గురించి ఆలోచన చేసేటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. నందం మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరంతరం కూడా చేనేతలకు ప్రాధాన్యత ఇస్తూనే వస్తాం. ఈ రోజున ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ మేరకు కట్టుబడి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు, ప్రత్యేకించి ఏనైతే ఏదైతే జిఎస్టి చేనేత వర్గాల మీద గుదిబండగా మారిందో, చేనేత వస్త్రాలకు జిఎస్టి మినహాయింపు ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఒక మంచి ఆలోచన, చేనేత వర్గాలకు సహకరించేటువంటి ఆలోచన విధానంలో చెప్పకనే చెప్పేటువంటి ప్రక్రియ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ఈ రోజున ఏదైతే మొదటిగా పాత్రికేయ మిత్రులకి, ప్రజలకి నిన్నటి రోజున మా ఆఫీస్ నుంచి ఏదైతే కమ్యూనికేషన్ చేయబడిందో ప్రారంభోత్సవం అని చెప్పేసి, అందుకు గాను అదొక మిస్ తప్పుగా కమ్యూనికేట్ చేయబడింది. దానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుతాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ రోడ్డు అనేది భారత ప్రధాని గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాకపోతే టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఈ రోజున పట్టణంలో ఏదైతే హై టన్నేజ్ వెహికల్స్ లారీలు ఉన్నాయో, అదే రంగా ఆర్టీసీ బస్సులు ఉన్నాయో, వీటన్నిటిని కూడా దారి మళ్లించి బైపాస్ రోడ్డు గుండా ఈ పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి దారి మళ్లించి హిందూపూర్ రోడ్డుకి, అదే రంగా హిందూపూర్ రోడ్డు నుంచి బెంగళూరు నుంచి వచ్చేటువంటి హై టన్నేజ్ వెహికల్స్ పులివెందుల పోయేటివి కూడా ఇదే రోడ్లో బయటికి పోయే రకంగా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇన్ ప్రిన్సిపల్ ఆల్రెడీ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగానే ఈ రోడ్డు ఆవిష్కరింపబడింది పడింది ప్రారంభించబడింది. దానికి భారత ప్రధానికి కావచ్చు,
వంశీ కొంచెం, వంశీ కొంచెం, నా కొంచెం వెనక్కి ఇవ్వండి.
మొన్నటి రోజున మున్సిపాలిటీలో మీ మీటింగ్ చేసిన సమావేశానంతరం సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, పోలీసు వారు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అధికారులు కొద్ది వరకు కొన్ని రోజులు ప్రయోగాత్మకంగా మూడు నాలుగు రోజులు ట్రాఫిక్ దారి మళ్లించడం జరిగింది. దీంట్లో మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏమంటే, కొద్ది వరకు ఆర్టీసీ బస్సులు ఏవైతే లోకల్ సర్వీసెస్ ఉన్నాయో వీటిని ఊర్లో ఇస్తే బాగుంటుంది అంటా అంటూ తెలియజెప్ప ఒక ప్రయత్నం అయితే మా దగ్గరికి ఒక సందేశం అయితే ఇవ్వగలిగినారు. కానీ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలి. రైల్వే స్టేషన్ అనేది ఒకటి ఉంది, మనం రైలు దగ్గరికే పోతాం, అప్పుడు మనకు ఆటో ఛార్జెస్ బరువు అనిపించాల. It is a practice, ఇది ఒక మైండ్ గేమ్. ఇది అలవాటు పడిపోయినాం మనం. ఒక ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్ అని కాకుండా నిరంతరం ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది అనేది మా భావన. మీకు మరింత మంచి చేయాలనేది మాకు ఉన్నటువంటి ఉద్దేశం. మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలని కానీ, లేదంటే ప్రజల మీద కోపం కానీ, లేదా ఆర్టీసీ వాళ్ళ మీద కోపం కానీ మాకు లేదు. ప్రజల మీద భారం మోపేటువంటి కోపం లేదు. మనంతకు మనం కొద్దిగా సెల్ఫ్ డిసిప్లిన్ కానీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ, సామాజిక బాధ్యత కానీ అలవర్చుకోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఆర్టీసీ బస్ స్టాండ్కి ఒకటి ఉంది, ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నట్టు ఆర్టీసీ బస్సులకు కూడా ఒక బస్ స్టేషన్ ఉంది. ఒక అలవాటు చేసుకోండి, కొన్ని రోజుల పాటు ట్రై చేయండి. దీనికి సరిపడా మెకానిజం ఏదైతే ఉందో చిన్న చిన్న కరెక్షన్స్ మా సైడ్ నుంచి కూడా పరిపాలనా పరంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ మీద ఎక్కువ భారం మోపకుండా ఆలోచించే విధానం కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మేము సహృదయంతో అర్థం చేసుకోండి, సహకరించమని చెప్పేసి ప్రజలకు కూడా కోరుతా ఉన్నాం.
ఈ రకంగా ఈ పెద్ద వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఊర్లోకి రాకపోవడం వల్ల, బయట నుంచి బయటికే పోవడం వల్ల ఊర్లో వ్యాపారాలు మెరుగుపడతాయి, పర్యావరణం మెరుగుపడుతుంది, యాక్సిడెంట్లు తగ్గుతాయి, ఇతరత్ర ఇబ్బందులు తగ్గుతాయి. కేవలం ప్రయాణికులకి కొద్దిమేర ఆటో ఛార్జెస్ పడతాయని ఒకే ఒక కారణంతోనే మీ సౌలభ్యం కోసం ఆలోచన చేయొద్దని చెప్పేసి వాళ్ళు అప్పీల్ చేస్తా ఉన్నారు. దానికి కావాల్సినటువంటి సదుపాయాలను కూడా వచ్చే రోజుల్లో కలగజేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తాను. మా ఆలోచన స్పష్టంగా ఉంది. మీకు ఊరి బయట ఎక్కడైనా కూడా బస్సులో మీకు ఒక అలైనింగ్ పాయింట్ పెట్టేసి ఊర్లోకి రావాల్సినటువంటి ప్రయాణికులకి బయట పల్లెటూళ్ళ నుంచి వచ్చే ఆటోల్ని కూడా ఊర్లోకి అనుమతించాం. అది మీకే మంచిది. టెంపుల్ ద్వారా ఒక రెండు కాకపోతే మూడు ఎలక్ట్రిక్ బస్సులు అయినా ప్రొవైడ్ చేసి, ఒకవేళ వాళ్ళ దగ్గర నిధులు ఏమన్నా ఉంటే కూడా ఏదైనా వేరే ఇతరత్ర సౌకర్యాలైనా కూడా మేము తీసుకొచ్చి అందుబాటులోకి బస్సులు తీసుకొచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం ఊర్లోకి కల్పించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తాము. ఇది మా బాధ్యత. ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదు, మీ మీద భారం మోప ఆర్థిక భారం మోపాలనే ఆలోచనతో లేవు. కాబట్టి సహృదయంతో కొన్ని రోజుల పాటు సహకరించండి. ఒక ప్రయత్నం అంటూ చేస్తే దాని ఫలాలు కానీ ఫలితాలు కానీ దుష్ప్రభావాలు కానీ తెలియవస్తాయి. దుష్ప్రభావాల్ని మీ మీద పడకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మీద నిరంతరం ఉంటుంది. నాయకులుగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఎప్పుడు కూడా ఆ బాధ్యత గురుతర బాధ్యతగానే భావిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం. కాబట్టి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండద్దండి. మా ఆలోచనలో ఒక స్పష్టత ఉంది. మీకు మంచి సదుపాయాలు, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కల్ప ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యతని మేము విస్మరించమని చెప్పేసి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికోసం మేము తీసుకునేటువంటి కార్యక్రమంలో అమలైన తర్వాత కూడా ఏదైనా వాస్తవానికి దగ్గరగా నిజమైనటువంటి ఇబ్బందులు ఉంటే మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం, కానీ మిమ్మల్ని బలవంతంగా రుద్దమని చెప్పేసి కూడా ప్రజల మీద ప్రజలకు మళ్ళీ తెలియజేస్తాము. మా వంతు ప్రయత్నం ఎప్పుడు కూడా మీకు మంచి సదుపాయాలు కల్పించాలా, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కలిగించాలా, ఆర్థికంగా ఎదుగుదలకు మన కా ప్రతి కార్యక్రమం కూడా తోడ్పాటు అందించే విధంగా, చేయూతను అందించే విధంగానే రూపకల్పన చేయాలనే ఆలోచనతోనే స్పష్టంగా ముందుకు పోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అధికారుల మీద కూడా ఎట్లాంటి అట్లా ప్రవర్తించకుండా దానికి అర్థం చేసుకుని, ఇది అధికారుల బాధ్యత మాత్రం కాదు, రాజకీయ నాయకులైనటువంటి స్థానికంగా MLA గా ఉన్నటువంటి ప్రధాన బాధ్యత నా మీదే ఉంది. దీని కారకుడిని కూడా ప్రధానంగా నేనే ఉంటాను. మీరు ఏదైనా నిందించదలుచుకుంటే కూడా నన్నే నిందించండి, సలహా ఇవ్వదలుచుకుంటే కూడా నాకు ఇవ్వండి, లేదు ఇంకా ఇతరత్ర నాయకులకు సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా నాకు క్యారీ చేస్తారు, వాళ్ళతో అయినా మాట్లాడండి. జెన్యున్గా ఏదైనా గ్రౌండ్ రియాలిటీకి, క్షేత్రం వాస్తవ పరిస్థితులు దగ్గరగా ఉండే ఏ కష్టాన్నైనా, ఏ అననుకూలతనైనా మార్పు చేసుకోవడానికి మేము ఓపెన్ మైండ్తో ఉంటామని చెప్పేసి కూడా మళ్ళీ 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 ప్రజలకు తెలియజెప్తా ఉన్నాము. కాబట్టి మరొకసారి అర్థం చేసుకోండి. మరొకసారి నియోజకవర్గ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం.